అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం శాతవాహనుల కాలం నాటి మత పరిస్థితుల గురించి తెలుసుకుందాం. శాతవాహనుల సిరీస్లో ఇది నాలుగవ వీడియో. మొదటి 3 వీడియోల లింక్స్ను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడని వారు చూడండి. అలాగే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా బ్రాహ్మణ మతం. వైదిక మతోద్ధరణ జరుగుతున్న సమయంలో శాతవాహనులు అధికారంలోకి వచ్చారు. తొలి రాజులైనటువంటి శ్రీముఖుడు మరియు కన్హ వీరు భాగవత మతం స్వీకరించినట్లు వారి పేర్లను బట్టి మనకు తెలుస్తున్నది. మొదటి శాతకర్ణి 2 అశ్వమేధాలు, ఒక రాజసూయ యాగం నిర్వహించాడు. శాతవాహన యుగారంభం నుంచే వైదిక మతం మార్పులకు లోనైట్లు నానాఘాట్ శాసనం వల్ల మనకు తెలుస్తున్నది. నానాఘాట్ శాసనం. వైదిక మత సంస్కారానికి అనేక కారణాలు ఉన్నాయి. అవేంటంటే జైన బౌద్ధ మతాల సవాళ్లను ఎదుర్కొనడం, దేశంలోకి ప్రవేశించినటువంటి శక యవనుల వంటి విదేశీయులను ఆకర్షించి వారిని హిందూ సామాజిక వ్యవస్థలోకి ఆహ్వానం పలకాల్సి రావడం, స్థానిక విశ్వాస ఆచారాలతో సమన్వయం పొందడం, ఇటువంటి కారణాల చేత వైదిక మతం కొన్ని మార్పులకు లోనైంది. నెక్స్ట్, నానాఘాట్ శాసనం వైదిక దేవతలతో పాటు భాగవత మత దేవతలైన సంకర్షణ వాసుదేవ ప్రార్థనతో ప్రారంభమవుతుంది. బ్రాహ్మణులు పౌరాణిక మతానికి రాజాదరణ సాధించే ఉద్దేశంతో శాతవాహనులతో వివాహ సంబంధాలు ఏర్పరచుకున్నారు. శాతవాహనుల కాలంలోనే పౌరాణిక వాగ్మయం ప్రచారంలోకి వచ్చిందనడానికి మనకు 2 నిదర్శనాలు కనిపిస్తున్నాయి. అందులో మొదటిది బాలశ్రీ వేయించినటువంటి నాసిక్ శాసనం. ఇందులో గౌతమిపుత్ర శాతకర్ణిని ఆగమనిలయ, ద్విజారవర కుటుంబ వివర్ధన, వినివర్తి చాతుర్వర్ణ సంకరణ ఏకబ్రాహ్మణ అంటూ వర్ణిస్తూనే పౌరాణిక వీరులతో పోలుస్తుంది. ఇంకా రెండవ నిదర్శనం హాలుడు రచించినటువంటి గాథా సప్తశతి. ఇందులో రాధాకృష్ణ, పార్వతీ కళ్యాణం, విష్ణు అవతార కథలు, శబల వ్రతం వంటి మొదలైన అంశాలు ఇందులో ఉన్నాయి. నెక్స్ట్, శాతవాహనులలో వైష్ణవులు మరియు శైవులు ఉన్నారు. గౌతమీపుత్రుని శాసనాలపై వైష్ణవ చిహ్నాలు మనకు కనిపిస్తాయి. సంకర్షణ వాసుదేవ ప్రశంస వల్ల వైష్ణవంలో ప్రధానమైనటువంటి వ్యూహ సిద్ధాంతం కూడా ప్రచారమైనట్టు మనకు తెలియవస్తుంది. గాథా సప్తశతి శివ ప్రార్థనతో ప్రారంభమవుతుంది. గణపతి మరియు శక్తి ఆలయాల ప్రసక్తి కూడా ఇందులో ఉన్నది. శివస్కంద, శివశ్రీ శాతకర్ణి అనే పేర్లతో రాజులు ఉండటం అనేది కూడా ఆనాటి శైవమత ప్రాచుర్యాన్ని మనకు తెలియజేస్తుంది. గుడిమల్లం శివలింగం శాతవాహనుల పూజలు అందుకున్నది. గుడిమల్లం ప్రాచీన శైవ ఆలయం, ఇది గుర్తుపెట్టుకోవాలి. గుడిమల్లం ప్రాచీన శైవ ఆలయం. నెక్స్ట్, జైన మతం. శాతవాహనుడు జైన మతాభిమాని. శాతవాహనులు విజృంభించే నాటికే ఆంధ్రదేశానికి చుట్టూ ఉన్న రాజ్యాలలో అనగా మాలవ, కళింగ, మైసూర్ రాజ్యాలలో జైన మతం చాలా ప్రాచుర్యంలో ఉంది. జైన గాథల వల్ల క్రీస్తుపూర్వం 4వ శతాబ్దానికే ఆంధ్రదేశంలో కూడా మాలవ, కళింగ ప్రాంతాల నుంచి జైనం ప్రవేశించిందని తెలుస్తుంది. ఆంధ్రదేశంలోకి మాలవ, కళింగ ప్రాంతాల నుంచి జైనం ప్రవేశించిందని తెలుస్తుంది. సంప్రతి ఇతను అశోకుని పౌత్రుడు అనగా మనవడు.
ఈయన ఆంధ్ర ద్రావిడ దేశాలలో జైన వ్యాప్తికి కృషి చేశాడు. అమరావతి సమీపంలోని వడ్డమానకొండపై సంప్రతి విహారం ఏర్పడింది. ఇక్కడే అంటే వడ్డమానకొండపై ఖారవేలుడు మహామేఘ వాహన విహారం నిర్మించాడని శాసనాల వల్ల మనకు తెలుస్తున్నది. నెక్స్ట్, జైనుల్లో దిగంబరత్వం వంటి కఠిన ఆచారాలు, బౌద్ధం బహుళ ప్రజాదరణ పొందడం వంటి కారణాల చేత జైనం తన ప్రభావాన్ని కోల్పోయింది. కొండ కుందాచార్యుడు. ఈయన అనంతపురం జిల్లాలోని కొనకొండలో ఆశ్రమం ఏర్పాటు చేసుకొని జైన మత ప్రచారం చేస్తూ అనేక సిద్ధాంత గ్రంథాలు రచించాడు. ఈయన రచించినటువంటి సమయసార శ్వేతంబర దిగంబర శాఖల వారికి ఆదరణీయమైనది. నెక్స్ట్, బౌద్ధ మతం. ఆంధ్రదేశంలో బౌద్ధం ప్రజా ఉద్యమంగా విస్తరిల్లింది. ఆనాటి శాసనాల వల్ల వర్తకులు, పాఠకజనం, స్త్రీజనం బౌద్ధాన్ని పోషించినట్లు, స్తూప చైత్య విహారాదులు నిర్మించినట్లు మనకు తెలియవస్తుంది. ఇంతటి ప్రజాదరణ ఉన్నందునే బౌద్ధం పట్ల శాతవాహన రాజులు సహనం వహించి బౌద్ధ సంస్థలను పోషించారు. యజ్ఞశ్రీ శాతకర్ణి నాగార్జునుని పోషించాడని మనకు శాసనాల ద్వారా తెలుస్తుంది. బౌద్ధం స్థానిక ఆచారాలతో మమేకం కావడంతో బౌద్ధులలో కూడా విభేదాలు ఏర్పడ్డాయి. రెండో బౌద్ధ సంగీతిలో విభేదాలు బలపడి థేరవాద, మహాసాంఘిక శాఖలుగా విడిపోయింది. థేరవాదులు సనాతనులు, మహాసాంఘికులు చైత్యకులు. మహాసాంఘికుల ప్రధాన కేంద్రం ధాన్యకటకం. నెక్స్ట్, చైత్యకులు. బుద్ధుడికి లోకోత్తర గుణాలను వీరు ఆపాదించారు. బోధివృక్షం, ధర్మచక్రం, సింహాసనం, త్రిరత్నం, చైత్యం వంటి బౌద్ధ చిహ్నాలను వీరు ఆరాధించారు. చైత్యాలంకరణ, చైత్య పూజలకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. చైత్యకులలో కూడా శాఖలు ఏర్పడ్డాయి. ఇందులో పూర్వశైలకు ప్రధాన కేంద్రం ధాన్యకటకం, అపరశైలకు శ్రీపర్వతం, ఉత్తరశైలకు జగ్గయ్యపేట, రాజగిరికకు గుంటుపల్లి, సిద్ధార్థకకు గుడివాడ. ఇది పరీక్షల కోణంలో ముఖ్యమైనవి. ఇది ఎక్కువగా అడిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దీన్ని మళ్ళీ గుర్తు చేసుకోండి బాగా. నెక్స్ట్, మహాయానం. మహాసాంఘిక చైత్యక సిద్ధాంతాలే క్రమంగా మహాయానానికి దారితీశాయి. ఈ మహాయానానికి ప్రామాణికమైనది ప్రజ్ఞా పారమితా శాస్త్రం. ఆచార్య నాగార్జునుడు భారతీయ తర్కశాస్త్రానికి పితామహుడుగా ఇతన్ని పేర్కొంటారు. లంకావతార సూత్ర అనుసరించి దక్షిణాపథంలోని వేదలి ఈయన జన్మస్థలం. ప్రజ్ఞా పారమితా శాస్త్రం ఆధారంగా మాధ్యమికవాదం, శూన్యవాదంలను ఇతను ప్రతిపాదించాడు. ఆచార్య నాగార్జునుడు ప్రతిపాదించినటువంటి శూన్యవాదమే ఆది శంకరాచార్యుని మాయావాదానికి మూలం. శ్రీ పర్వతంపై నాగార్జునుడి కొరకై యజ్ఞశ్రీ శాతకర్ణి మహాచైత్య విహారాలను నిర్మించాడని, అలాగే నాగార్జునుడు ధాన్యకటక మహాచైత్యానికి శిలాప్రాకారాన్ని నిర్మించారని మనకు టిబెటన్ సాహిత్యం వల్ల తెలుస్తున్నది.
చివరిగా కథ సరిసాగరం ప్రకారం ఆచార్య నాగార్జునుడు ఒక కుట్రకు బలయ్యాడు. ఎందుకంటే ఈయన మార్గదర్శనంలో బౌద్ధం కొత్త శక్తిని సంతరించుకోవడంతో సహించలేనటువంటి బ్రాహ్మణులు ఇతని హత్యకు కుట్ర పన్నారని ఈ కథా సరిసాగరం వల్ల మనకు తెలియవస్తుంది. ఆచార్య నాగార్జునుడి తర్వాత ఆచార్య పీఠాన్ని అలంకరించిన వాడు ఆర్యదేవుడు. ఆచార్య పీఠాన్ని అలంకరించిన వాడు ఆర్యదేవుడు. ఈ ఆర్యదేవుడు కూడా ఆంధ్రుడే. ఇతను కూడా బ్రాహ్మణుని చేతిలో మరణించాడు. చివరిగా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్న ముఖ్య విషయాలను ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. గాథా సప్తశతి శివ ప్రార్థనతో ప్రారంభమవుతుంది. గుడిమల్లం శివలింగం శాతవాహనుల పూజలందుకున్నది. గుడిమల్లం అతి ప్రాచీనమైనటువంటి శైవ ఆలయం. తేరవాదులు వీరు సనాతనులు, మహాసాంఘికులు చైత్యకులు. మహాసాంఘికుల ప్రధాన కేంద్రం ధాన్యకటకం. ఆచార్య నాగార్జునుడి శూన్యవాదం ఆది శంకరాచార్యుని మాయావాదానికి మూలమైంది. కొండ కుందాచార్యుడు రచించినటువంటి సమయసార ద్విగంబర మరియు శ్వేతాంబర శాఖల వారికి ఆదరణీయమైనది. నాసిక్ శాసనం గౌతమిపుత్ర శాతకర్ణిని పౌరాణిక వీరులతో పోలుస్తున్నది. సంప్రతి ఈయన అశోకుని మనవడు. ఆంధ్రదేశంలో జైనమత వ్యాప్తికి కృషి చేశాడు. చైత్యకులలోని శాఖలు: పూర్వశైల ధాన్యకటకం, అపరశైల శ్రీపర్వతం, ఉత్తరశైల జగ్గయ్యపేట, రాజగిరిక గుంటుపల్లి, సిద్ధార్థక గుడివాడ. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.